జై శ్రీరామ్. మనం ఈరోజు ద్వాదశాధిపతులు, ద్వాదశ స్థానములు, వాటి ఫలములు. మనం ఈరోజు మొదటి లగ్నము గురించి తెలుసుకుందాము. ఎలా అంటే లగ్నాధిపతి 12 రాశులలో 12 భావాలలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలా మనకు లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నప్పుడు జీవితం సాఫీగా అదృష్టపరంగా గడిచిపోతూ ఉంటుంది. అన్ని విధాల అభివృద్ధి కనబడుతుంది. అలానే లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్నప్పుడు మంచి పలుకుబడి, తెలివితేటలు, ఉన్నతమైన కుటుంబము, గౌరవము, మంచి మార్గాన నడిచే సంస్కారం కలుగుతూ ఉంటాయి. అలానే లగ్నాధిపతి తృతీయంలో ఉన్న ఎడల అధికార ప్రాప్తి, కలలయందు కోరిక, ఆనందమైన జీవితము, సోదరులకు అనుకూలతలు కలుగుతాయి. అలానే లగ్నాధిపతి చతుర్థమున ఉన్న ఎడల తల్లి యొక్క భక్తి, ప్రేమ ఉంటాయి. తల్లి ద్వారా ఆస్తి కలిసి వచ్చుట, భూమి, నగలు, విద్య, సుఖము కలుగుతూ ఉంటాయి. అలానే లగ్నాధిపతి పంచమమున ఉన్న ఎడల సంతానము వలన సుఖము, మంచి మనస్సు, రహస్య ఆలోచనలు, భగవద్భక్తి, మతమునందు నమ్మిక కలుగుతూ ఉంటాయి. లగ్నాధిపతి షష్టమున ఉన్న ఎడల మనకి అనారోగ్యము, శత్రువుల బాధ, రుణ బాధ, విచారము అన్నీ కలుగుతూ ఉంటాయి. అలానే లగ్నాధిపతి సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో ఉన్నచో కలత్ర రీత్యా ఆస్తి కలిసి వచ్చుట, సుఖభోగాలు, సత్వము, బాధ్యతాయుతమైన కుటుంబ పెద్దగా ఉండడము, ప్రయాణాలలో ఇష్టత, సంతోషము ఉంటాయి. అలానే లగ్నాధిపతి అష్టమమున ఉంటే కృషించిన శరీరము, తక్కువ సుఖము, ఒకరి క్రింద పని చేయడము, కష్టాలు ప్రాప్తించడము జరుగుతూ ఉంటాయి. లగ్నాధిపతి నవమ స్థానంలో ఉంటే తండ్రి యందు గౌరవము, భక్తి కలుగుతుంది, దైవచింతన ఉంటుంది, ఉదారమైన స్వభావం, గొప్ప భావాలు, ధనరాబడి ఉంటాయి. అలానే లగ్నాధిపతి దశమ స్థానంలో ఉన్నట్లయితే శుభదృష్టితో ఉంటే రాజకీయ నాయకుడు తన సొంత కృషితో పైకి రావడము, అభివృద్ధి చెందడము, గౌరవాలు పొందడము, ధనరాబడి కలుగుతూ ఉంటాయి. అలానే లగ్నాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ధన సంపదలు, మంచి పలుకుబడి కలుగుతూ ఉంటాయి. వీరికి కొన్ని ఆటంకాలు, సుఖరాహిత్యం కూడా ఉంటాయి. అలానే లగ్నాధిపతి ద్వాదశ స్థానంలో ఉంటే శ్రమమైన జీవితము, రుణ బాధలు కలుగుతూ ఉంటాయి. జీవితము విచారగ్రస్తంగా ఉంటాయి. జై శ్రీరామ్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.